హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఒక స్నాక్స్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే potato lollipops అండి. ఇది ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా లాలీపాప్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే రెస్టారెంట్ స్టైల్లో చేసి చూపించాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. potato lollipop తయారు చేసుకోవడానికి నాలుగైతే ఆలూలు నేను ఉడికించి పైన పీల్ తీసేసానండి, తొక్క తీసేసి పెట్టుకున్నాను. ఇవి బాగా మెత్తగా ఉడికించాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని స్మాషర్తో స్మాష్ చేసుకుందాము. ముక్కల్లా లేకుండా మొత్తం స్మాష్ అయిపోవాలి. ఆలు అయితే చాలా బాగా ఉడికిందండి. ఇలా ఉడకడం వల్ల మనకి ఎక్కడ గడ్డిలా లేకుండా బాగా మెత్తగా అయిపోతుంది. బంగాళదుంపలు మొత్తం స్మాష్ చేసేసాం కదా. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. Half tablespoon garam masala powder వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్ అండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపి పౌడర్ చేశానండి నేను. వన్ టేబుల్ స్పూన్ ఆ పౌడర్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలండి. అలాగే పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక ఆనియన్లో హాఫ్ బద్ద అయితే ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. సాల్టు, కార్న్ఫ్లోరు, ఉల్లిపాయ ముక్కలు, మసాలాలు అన్నీ ఈ బంగాళదుంపకి ఈ బంగాళదుంప స్మాష్కి అయితే కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం సాల్టు, కారం, పసుపు, మసాలాలు, ఆనియన్స్ అన్నీ కలిసిపోయేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకి బాల్స్ అయితే బాగా వస్తాయి. ఇప్పుడు ఈ బ్యాటర్ని కొంచెం తీసుకొని ఈ విధంగా ఉండల కింద చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలితే లాలీపాప్స్ ఆ సైజులో తీసుకుని ఈ విధంగా చేసుకోవాలండి. ఆయిల్ రాసుకోవడం వల్ల మన చేతికి అంటుకోకుండా రౌండ్గా బాల్స్ షేప్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, ఆయిల్ అప్లై చేసుకుని ఇలా చేయడం వల్ల బాగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. అదేవిధంగా మిగిలిన పొటాటో మిక్చర్ని అంతటినీ కూడా ఈ విధంగా బాల్స్ కింద చేసేసుకుందామండి.
ఇదిగోండి, పొటాటో బాల్స్ అయితే చేసేసాను నేను మొత్తం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. ఇలా ఒక బౌల్ తీసుకుని టూ టేబుల్ స్పూన్స్ మైదా అయితే వేసుకోవాలండి. మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది పైన బాల్స్కి బైండింగ్ బాగా పట్టడానికండి. ఈ విధంగా ఉండలు కట్టకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. పొటాటో బాల్స్ ఉన్నాయి కదండి, ఈ బాల్స్ని తీసి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మైదా పిండిలో వేసుకోవాలి. ఇలా మొత్తం బాల్కి మైదా పిండి పట్టేలాగా ఇలా ఒకసారి కలపాలి. ఈ బాల్ని అయితే బ్రెడ్ క్రమ్స్లో వేసుకోవాలండి. బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని ఈ బ్రెడ్ పౌడర్ని అంతా ఇలా బాల్కి పట్టించాలి. ఈ బ్రెడ్ క్రమ్స్ అంటే ఏం కాదండి, బ్రెడ్ ముక్కలు ఉంటాయి కదా, ఈ బ్రెడ్ పీసులను అయితే మనం డ్రై రోస్ట్ చేసి లైట్గా మిక్సీ పడితే ఇలా ఈ విధంగా పౌడర్లా అవుతుందండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇలా బ్రెడ్ క్రమ్స్ని వీటికి పట్టించాలి. ఇప్పుడు ఈ బాల్ని తీసుకొని నేను వేరే ప్లేట్లో వేసుకుంటాను. అదేవిధంగా మిగిలిన బాల్స్ అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈవినింగ్ టైంలో ఇలా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈ విధంగా రోజుకు ఒక వెరైటీలో స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మనం బయట మన చైనీస్ ఫుడ్స్ అవన్నీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళిపోయి ఫాస్ట్గా రెడీ అయిపోతుంది కదా, నా ఫుడ్స్ పెట్టే బదులు ఇలా ఇంట్లో మనం హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవడం వల్ల చాలా టేస్ట్గాను ఉంటాయి, ఇష్టంగాను తింటారు, హెల్తీగా కూడా ఉంటారండి. ప్రతిరోజు ఇలా ఏదో ఒక వెరైటీ చేసి పెట్టండి పిల్లలకి. ఇదిగోండి, మొత్తం పొటాటో బాల్స్ అన్నీ ఈ విధంగా చేసేసుకుని పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని లాలీపాప్స్ కింద ఎలా చేసుకోవాలో చూపిస్తాను. potato lollipops తయారు చేసుకోవడానికి పొటాటో బాల్స్ని అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి కదండి. అందుకని చెప్పేసి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు పొటాటో బాల్స్ని అయితే వేసుకోవాలి. ఈ పొటాటో బాల్స్ బాగా వేగి గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఫ్లేమ్ని అయితే మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోతాయి కదా.
ఇదిగోండి, ఒకవైపు అయితే చాలా బాగా వేగాయి, రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అలా మొత్తం ఈ బాల్స్ అన్నిటినీ ఈవెన్గా వేయించుకోవాలండి. ఇలా జాగ్రత్తగా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, పొటాటో బాల్స్ అయితే కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంత బాగా ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చాయో. అన్ని బాల్స్ కూడా ఇలా ఈవెన్గా వేగాలి. ఇదిగోండి, పొటాటో బాల్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని లాలీపాప్స్ కింద ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టూత్ పిక్స్ ఉంటాయి కదండి, ఈ టూత్ పిక్స్ని ఈ బాల్కి అయితే ఇట్లా గుచ్చితే ఇదేనండి లాలీపాప్. ఇదిగోండి, చూసారు కదా, పొటాటో లాలీపాప్ని అయితే ఎంత సింపుల్గా రెడీ చేసేసాను. ఇది చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. వీటిని అయితే టమాటా సాస్తో తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటన్నిటికి కూడా నేను టూత్ పిక్స్ని పెడతాను. చూసారు కదండి, పొటాటో లాలీపాప్స్ని అయితే ఎంత సింపుల్గా రెడీ చేశానో నేను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.